జయ శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ప్రతి నెల తెలుగు మాసం మారేటప్పుడల్లా ఆ మాసంలో ఉండేటువంటి పండగలు, వాటి యొక్క విశిష్టత మరియు ఆ మాసంలో గ్రహబలం గురించి మనం చెప్పుకుంటున్నాం. మూడు పది రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుంచి ఆశ్వయుజ మాసం ప్రారంభించబడుతుంది. ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నెల రోజులు తెలుగు మాసాల్లో ఆశ్వయుజ మాసం, అశ్విని నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి గల మాసాన్ని ఆశ్వయుజ మాసంగా మనం చెప్పుకుంటాం. మూడవ తేదీ నుంచి విశేషమైనటువంటి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభించబడతాయి. ఆశ్వయుజ మాసం ప్రారంభమైనటువంటి పాడ్యమి తిథి నాడే మనకి శరన్నవరాత్రి ప్రారంభం. మూడవ తేదీ నుంచి దేవీ నవరాత్రి మహోత్సవాలు ప్రారంభించబడతాయి. దేవీ నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు నుంచి, అంటే మూడవ తేదీ నుంచి కలశ స్థాపన చేసుకుని ప్రారంభించేటువంటి వాళ్ళు విజయదశమి వరకు ఉండేటువంటి తొమ్మిది రాత్రులు నవరాత్రులుగాను, అలాగే త్రిరాత్రి వ్రతం మూడు రోజులు చేసేటువంటి వాళ్ళు తొమ్మిదవ తేదీ సరస్వతీ పూజ నాడు ప్రారంభిస్తారు. ఆ రోజు నుంచి మూల పూజ మూల పూజలు ప్రారంభించబడతాయి. మూడవ తేదీ సరస్వతి అమ్మవారి యొక్క అవతారం, పదవ తేదీ దుర్గాష్టమి, పదకొండవ తేదీ మహర్నవమి విశేషంగా ఆయుధ పూజ, పన్నెండవ తేదీ విజయదశమి, పదమూడవ తేదీ ఏకాదశి. పన్నెండవ తేదీతోటి మనకి నవరాత్రులు పూర్తి అవుతాయి. పదమూడవ తేదీ ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిగా మనం చెప్పుకుంటాం. ఇక పదిహేడవ తేదీ పౌర్ణమి, ఆశ్వయుజ పౌర్ణమి, తులా సంక్రమణం ఆ రోజు ప్రారంభం. పంతొమ్మిదవ తేదీ అట్ల తద్దె, విశేషమైనటువంటిది ఇది. అట్లతద్ది నోము వివాహమైనటువంటి స్త్రీలు జరుపుకునేటువంటి నోము. ఈ యొక్క అట్లతద్ది వ్రతాన్ని పంతొమ్మిదవ తేదీ చేసుకోవాలి. ఇరవయవ తేదీ సంకటహర చతుర్థి.
ఇక ముప్పైవ తేదీ మాస శివరాత్రి మరియు నరక చతుర్దశి. దీపావళి అమావాస్యకి ముందు రోజు వచ్చేటువంటి చతుర్దశిని నరక చతుర్దశి అంటాం. ఆ రోజు మాస శివరాత్రి మరియు నరక చతుర్దశి. ముప్పై ఒకటవ తేదీ దీపావళి అమావాస్య. ఆ రోజు రాత్రిగల అమావాస్య ఉంది కాబట్టి ఆ రోజునే దీపావళి అమావాస్యగా మనం నిర్ణయం చేసుకోవాలి. కార్తీక మాసం మాత్రం రెండవ తేదీ నుంచి ప్రారంభించబడుతుంది. ఒకటవ తేదీ అమావాస్య ఉన్నట్లే లెక్క. ఒకటవ తేదీ సాయంకాలం పాడ్యమి ప్రారంభమవుతుంది. అందుకని ఒకటో రెండవ తేదీ ఉదయం నుంచి కార్తీక మాసం ప్రారంభంగా చెప్పుకుంటాం. ఇక ఈ విధంగా ఈ నెలలో వచ్చేటువంటి విశేషమైనటువంటి తిథులు చెప్పుకున్నాం. ఇక ఈ నెలలో వచ్చేటువంటి రాశి ఫలాలు చూద్దాం. ఈ నెలలో నెలంతా కూడా ద్వి వృషభ రాశిలో గురుడు, మిథున రాశిలో ఇరవయో తేదీ వరకు కుజుడు, తదుపరి కర్కాటక రాశిలోను, అదేవిధంగా రవి బుధులు కేతువు కూడా కన్యారాశిలో ఉన్నారు. తులా సంక్రమణ నుంచి రవి కన్యలోకి మారిపోతాడు. అంటే తులా సంక్రమణ మనం ఎప్పుడు చెప్పుకున్నాం? మనం పదహారవ తేదీ, అంటే పదిహేను రోజులు కన్యలో ఉండి తర్వాత తులలోకి మారిపోతాడు రవి. అదేవిధంగా పదమూడవ తేదీ వరకు శుక్రుడు తులలో ఉండి పద్నాలుగవ తేదీ నుంచి పదమూడవ తేదీ నుంచి శుక్రుడు వృశ్చికంలోకి మారుతున్నాడు. శని కుంభంలోనే వక్రించి ఉన్నాడు శతభిష నక్షత్రం మీద. రాహు మీనంలో ఉన్నాడు. ఇది ఈ గ్రహ సంచారం యొక్క ఫలితం. తత్ఫలితంగా మనకి ఏ ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితం ఉంటుందో చూద్దాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి నమ్మిన వారి వల్ల కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి, మోసాలు కలుగుతున్నాయి. కళత్ర పీడలు, సంతాన పీడలు కూడా శుక్రుడు యొక్క స్థితి వలన ఏర్పడుతున్నాయి. శుక్రుడు అష్టమంలోకి వెళ్ళడం వల్ల అప్పటి నుంచి కళత్రానికి కొంచెం ఇబ్బంది, అనారోగ్యం కలిగేటువంటి అవకాశాలు మేషరాశి వారికి ఉన్నాయి. ప్రధానంగా ఈ మేషరాశి వారు పదమూడవ తేదీ తర్వాత శుక్రుడికి సంబంధించి అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అర్చన చేయడం కానీ, లక్ష్మీదేవి స్తోత్రం పారాయణం చేయడం కానీ వీరికి విశేషం. దానివల్ల మనస్తాపం తొలగిపోతుంది, ఏ పని చేయాలన్నా ఉత్సాహం కూడా లభిస్తుంది. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ ఈ నెలంతా కూడా ఉండేవంటి ఫలితం చూసుకుంటే క్రయ విక్రయాలు అంటే చేసేవంటి వ్యాపార లావాదేవీల్లో లాభం ఉంటుంది, ధనాదాయం బాగుంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ద్వితీయంలో ఉన్నటువంటి కుజుడు వల్ల కొంత ఇరవై తారీఖు వరకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కొంచెం తలెత్తేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి.
అలాగే వీళ్ళకి అనుకోకుండా స్త్రీలతో కూడా విరోధాలు ఏర్పడతాయి శుక్రుడు యొక్క స్థితి బట్టి. తదుపరి వీళ్ళు ప్రధానంగా కుజుడికి సంబంధించి ఆంజనేయ స్తోత్రాన్ని చదువుకోవడం, ఆంజనేయ స్వామికి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం. ఇక కుజుడు అనుకూలంగా ఉండడం కోసం అని చెప్పి ఇరవయో తారీఖున అవకాశం ఉంటే వీళ్ళు కందులు దానం ఇచ్చుకోండి. తదుపరి మిథున రాశి. మిథున రాశిలో ఈ సంవత్సరం అంతా కూడా రాశిలో ఈ ఈ నెల అంతా కూడా మనకి అంటే ఇరవయో తారీఖు వరకు సుమారుగా సగం రోజుల పైన కుజుడు స్వస్థానంలో ఉన్నాడు. దానివల్ల ఏదో విధంగా ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఆదాయం బాగుంటుంది కానీ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అకారణమైనటువంటి కలహాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు కూడా ఇరవై తారీఖు లోపల అంటే పాడ్యమి నుంచి ఏదో ఒక రోజుని చక్కగా కుజుడికి సంబంధించినటువంటి ఈ కందులు దానం ఇచ్చుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క గుడికి వెళ్ళడం ద్వారా ఆరోగ్య సమస్యల్ని నుంచి బయటపడతారు. తదుపరి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి ఇరవై తేదీ నుంచి కుజుడు ప్రారంభించబడ్డాడు, స్వస్థానంలోకి వచ్చాడు. అష్టమంలో శని ఈ నెల అంతా కూడా ఉన్నాడు. చేత పనుల ఒత్తిడి పెరుగుతుంది ఇరవై తారీఖు నుంచి. ఇరవై దాకా కొంత కొంత పర్వాలేదు, ఇరవై నుంచి పనుల ఒత్తిడి బాగా పెరుగుతుంది. అన్యోన్యత దెబ్బతింటుంది భార్యాభర్తల మధ్య. ప్రయాణాల రీత్యా ధన వ్యయం కూడా ఉంది. దీనికి పరిష్కారంగా వీరు కూడా అంటే ఈ రాశి వారు కూడా కుజుడికి మంగళవారం ప్రీతి కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రాన్ని చదువుకుని సుబ్రహ్మణ్య దేవస్థానాన్ని మంగళవారం నాడు దర్శనం చేసుకోవడం వల్ల ఇరవయో తారీఖు నుంచి ఆ ఉన్న వారం రోజులు దర్శనం చేసుకోవడం వల్ల కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వీరు పొందుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ద్వాదశంలో కుజుడు, ద్వితీయంలో రవి బుధులు, సప్తమంలో శని ఉన్నాడు, అష్టమంలో రాహు. కొంచెం అష్టమ రాహు ఎఫెక్టు ఎంతో కొంత సమస్య కనబడుతోంది. సాంఘికంలో సాంఘికంగా వీళ్ళకి గురుడు బాగా కలిసి వచ్చాడు కనుక సాంఘికంగా గౌరవ బలం పెరుగుతుంది. స్థిరాస్తి విషయంలో చిన్న చిన్న సమస్యలు ఏర్పడతాయి. బంధువుల మధ్య కొంచెం సఖ్యత తగ్గుతుంది. పనుల ఒత్తిడి కూడా ఎక్కువగానే ఉంటుంది సప్తమ శని వల్ల, శని ప్రభావం వల్ల. తృతీయ శుక్రుడు, చతుర్థ శుక్రుడు కూడా అనుకూలం. ద్వితీయంలో రవి బుధులు అనుకూలంగానే ఉన్నారు. అంటే వీరికి అష్టమ రాహు వల్ల కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి దుర్గా స్తోత్రాన్ని ఎక్కువగా వీరు పాటించడం వల్ల అనుకూలమైన పరిస్థితిని కలిగి ఉంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వరకు రాశిలో రవి బుధులు, పదహారవ తారీఖు తర్వాత రవి ద్వితీయంలోకి వెళ్ళిపోయాడు, బుధుడు మాత్రమే ఉన్నాడు.
వీరికి సప్తమంలో ఉన్నటువంటి రాహువు, స్వస్థానంలో ఉన్నటువంటి రవి బుధుల వల్ల, రవి అనుకూలంగా ఉండకపోవడం వల్ల కొంత సమస్యలు ఏర్పడుతున్నాయి. చర్మ సంబంధమైనటువంటి సమస్యలు ఏర్పడుతున్నాయి. వైద్యరీత్యా కొంచెం ఖర్చు ఉంటుంది. తరచు ప్రయాణాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో అత్యధికమైనటువంటి లాభం ఉంటుంది. అదేవిధంగా నూతన వ్యక్తులతో కూడా స్నేహ లాభాలు బాగున్నాయి వీరికి. ఈ చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు అంటే ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం అని చెప్పి వీరికి ప్రధానంగా ఆదివారం నాడు అంటే పదహారవ తేదీ వరకు కూడా ఆదివారం నాడు తప్పనిసరిగా వీరు సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేయడం, సూర్యనారాయణమూర్తి యొక్క స్తోత్రం చేయడం, గోధుమలు దానం ఇచ్చుకోవడం వీరికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తదుపరి రాశి తులారాశి వారు. తులారాశి వారికి స్వస్థానంలో పదమూడవ తేదీ వరకు శుక్రుడు, ద్వితీయంలో తర్వాత శుక్రుడు, అష్టమంలో మాత్రం గురుడు అక్కడే ఉన్నాడు. షష్టమంలో ఆరో స్థానంలో రాహు ఉన్నాడు. దశమ భాగ్య దశమ స్థానంలో తొమ్మిది పది స్థానాల్లో కుజుడు సంచరిస్తున్నాడు. ఇది ఈ నెల సంచార సంచారాన్ని చూసుకుంటే వీళ్ళకి ధనాదాయం బాగుంటుంది, కానీ నమ్మిన వారి వల్ల మోసాలు జరిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. శిరస్సుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా కనబడుతున్నాయి. నిరుత్సాహంగా ఉంటుంది. అధికారుల వలన స్నేహలాభాలు ఉంటాయి. ఈ నిరుత్సాహం నుంచి, ఈ ధనలో ఇబ్బందుల నుంచి బయటపడడం కోసం గురుడికి సంబంధించిన ప్రధానంగా గురుడికి సంబంధించినటువంటి ఈ యొక్క గురువారం నాడు ఏదైనా ఒక గురువారం నాడు చూసుకుని గురుడికి సంబంధించినటువంటి శనగలు దానం ఇచ్చుకుని గురు స్తోత్రాన్ని, దత్తాత్రేయ స్తోత్రాన్ని కానీ లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ చదువుకోవడం వల్ల ఈ నెల అంతా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి పదమూడవ తారీఖు వరకు ద్వాదశంలో ఉన్నటువంటి శుక్రుడు, అలాగే కుజుడు అష్టమంలో ఇరవైవ తారీఖు వరకు కొంత ఇబ్బంది కలిగించినప్పటికీ తదుపరి వాళ్ళిద్దరూ మారిన తర్వాత అనుకూలమైనటువంటి స్థితి కనబడుతోంది. ఈ లోపల మాత్రమే, ఈ మధ్యలోనే బంధువర్గంతో విరోధాలు ఉంటాయి, ఆకస్మికమైనటువంటి కలహాలు ఉంటాయి. తర్వాత తొలగిపోయి దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఈ పదమూడవ తారీఖు వరకు కూడా కొంచెం అంటే పదమూడు నుంచి ఇరవై మధ్యలో ఉండేటువంటి స్థితిని బట్టి కొంత కుజుడు శుక్రుడు అనుకూలంగా లేడు కనుక చతుష్పాదం అంటే నాలుగు పాదాలు ఉన్నటువంటి జంతువుల వలన వీళ్ళ కొంత ఇబ్బంది కనబడుతోంది. ఈ దోష పరిహారం కోసం అని చెప్పి అష్టమంలో ఉన్నటువంటి కుజుడికి సప్ అష్టమంలో ఉన్నటువంటి కుజుడికి సంబంధించి కుజుడికి ప్రత్యేకంగా ప్రధానంగా వీళ్ళు ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం కానీ మంగళవారం నాడు ప్రయాణం చేసి సాయంకాలం ప్రదోష కాలంలో దర్శనం చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. తద్వారా ఇటువంటి దోషాలు ఏమైనా ఉంటే పరిష్కారం జరుగుతుంది. తదుపరి ధనుస్సు రాశి.
ధనురాశి వాళ్ళకి ద్వాదశంలోకి శుక్రుడు ఇరవయో తారీఖు పదమూడవ తారీఖు నుంచి మారుతున్నాడు. సప్తమంలో ఉన్నటువంటి కుజుడు అష్టమంలోకి మారుతున్నాడు. కుజుడు యొక్క ఇబ్బంది అష్టమంలో ఉండడం వల్ల ఇబ్బంది కలుగుతుంది కొంచెం. అయితే గృహంలో వివాహ శుభ కార్యక్రమాలు, ఎందుకంటే శుక్రుడు యొక్క స్థితి వలన, తృతీయంలో శని యొక్క స్థితి వలన, దశమంలో రవి రవి బుధుల యొక్క స్థితి వలన వివాహాది శుభకార్యాలన్నీ కూడా అవకాశాలు కనబడుతున్నాయి. పాత బాకీలు ఏమైనా ఉంటే వసూలు అవుతాయి. ధనాదాయం బాగుంటుంది. కొత్త బాంధవ్యాలు ఏర్పడతాయి. అన్ని రకాలుగాను కూడా అనుకూలమైనటువంటి స్థితి ఈ ధనురాశి వారికి కనబడుతోంది. తదుపరి మకర రాశి. ఏలినాటి శని అలాగే ఉంది. అయితే కుజుడు ఇరవయో తారీఖు నుంచి సప్తమంలోకి రావడం కొంచెం ఇబ్బంది. మిగిలిన గ్రహాలన్నీ కూడా అనుకూలమైన స్థితిలోనే కనబడుతున్నాయి. కొత్త వ్యక్తులతో లాభాలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలు పరిష్కారానికి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో లాభ నష్టాలు సమానంగానే ఉంటాయి వీళ్ళకి తండ్రి ఉన్నటువంటి వాళ్ళకి. ఎందుకంటే దశమ స్థానంలో ఉన్నటువంటి రవి, భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి దశమంలోకి మారిన తర్వాత పదహారో స్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం తండ్రికి కొంత అనారోగ్యం చేసేటువంటి అవకాశాలు కొద్దిగా కనబడుతున్నాయి. తత్కారణంగా అంటే శనికి సంబంధించినటువంటి దోషం, అంటే శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, నువ్వులు దానం ఇచ్చుకోవడం చేయడం వల్ల వీరికి తండ్రికి కూడా ఆరోగ్యం ఏర్పడుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి స్వస్థానంలో శని, అష్టమ స్థానంలో రవి బుధులు కొంత ఇబ్బందిని కలగజేస్తాయి. పదహారవ తేదీ నుంచి రవి మారతాడు, కానీ బుధుడు పదహారు అక్కడే ఉన్నాడు. అంచేత ఇక్కడ రవి యొక్క ప్రభావం వీరికి మకర రాశి వారి కంటే కూడా ఎక్కువగా కనబడుతోంది. తండ్రికి కొంత ఇబ్బంది కలుగుతుంది, అనారోగ్యం ఉంటుంది. అంచేత ఆదివారం నాడు గోధుమలు దానం ఇచ్చేయండి. వృత్తి వ్యాపారాల్లో లాభ నష్టాలు సమానంగానే ఉంటాయి. సంగీత సాహిత్యాది కళలయందు ఆసక్తి పెరుగుతుంది. ధన వ్యయం కూడా కొంచెం ఎక్కువగానే కనబడుతోంది. ప్రధానంగా వీరికి శనివారం నాడు శనీశ్వరుడు దేవస్థానం, నవగ్రహాల దేవస్థానం లేదా ఆంజనేయ స్వామి యొక్క దేవస్థానాన్ని దర్శనం చేసుకోవడం వల్ల అనుకూల ఫలితాలు వీరికి ఉంటాయి. తదుపరి చివరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ద్వాదశ స్థానంలో శని కొంత ఇబ్బంది కలగజేస్తాడు. తర్వాత స్వస్థానంలో రాహువు, అష్టమ స్థానంలోకి మారినటువంటి రవి తర్వాత కొంచెం ఇబ్బంది కలగజేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ప్రభుత్వాధికారులతో అంటే పదహారవ తేదీ లోపలనే వీళ్ళు ఏమైనా ఉంటే నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమం. ప్రభుత్వాధికారులతో కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అయితే తక్కువ వారి వలన మాటలు పడతారు, నమ్మిన వారి వలన మోసాలు ఉంటాయి. శత్రువృద్ధి బాగా పెరుగుతుంది. సంగీత సాహిత్యాల్లో ఆసక్తి బాగుంటుంది. విలువైన వస్తువుల్ని వీళ్ళు కొనుక్కోవడం జరుగుతుంది. ఇవి మీన రాశి వారికి.
అయితే అన్ని రాశుల వారు కూడా ప్రధానంగా దేవీ నవరాత్రులు ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ దేవీ నవరాత్రుల్ని వినియోగించుకోండి. పన్నెండు రాశుల వారు కూడా తొమ్మిది రోజులు ప్రతి ఒక్కరూ సాంప్రదాయ దుస్తులు ధరించి చక్కగా అమ్మవారి యొక్క దేవస్థానం దగ్గరలో ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఉదయకాలంలో మనకేదో ఉద్యోగ వ్యాపారాది వ్యవహారాల్లో మనం ఉన్నప్పటికీ కూడా సాయంకాల సమయం చక్కగా దేవస్థానం, మనం సనాతన ధర్మం యొక్క వృద్ధి కోసం హిందువులందరూ కూడా ప్రతి ఒక్కరూ సాంప్రదాయ దుస్తులు ధరించి తప్పనిసరిగా అమ్మవారి యొక్క ఆలయానికి ఈ పది రోజులు వెళ్ళి అమ్మవారి యొక్క సేవ చేసుకుని, అక్కడ ఆలయంలో కేవలం పూజ చేసేటువంటి వారికి మాత్రమే కాదు, ఆలయంలో ఏదైనా ఒక పని చేసి ఆలయాన్ని శుభ్రపరచడం కానీ, లేదా ఆలయానికి కావాల్సినటువంటి వస్తువులు తెచ్చివ్వడం కానీ, తద్వారా మనం ఆలయం అమ్మవారి యొక్క ఆలయ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకుని అక్కడ ప్రసాదాన్ని పంచిపెట్టడం కానీ, ప్రసాదాన్ని తయారు చేయడం కానీ, అమ్మవారి యొక్క కార్యక్రమాల్లో మనం భాగం వహించి తద్వారా అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావడం వల్ల గ్రహ బాధల నుంచి తప్పనిసరిగా మనందరం కూడా బయటపడతామనడంలో ఎటువంటి సందేహము లేదు. లేదా అలా చేసి తద్వారా ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా అమ్మవారికి కృపకు పాత్రలు కండి. అదేవిధంగా ఈ తొమ్మిది రోజులు అమ్మవారి యొక్క నవరాత్రుల్లో ఏ విధంగా మనం అమ్మవారి యొక్క స్తోత్రాన్ని చేసుకోవాలనేటువంటిది మరొక వీడియో పెట్టి దాంట్లో మీ అందరికీ కూడా ఆ విషయాలు కూడా అందించడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.